B nine news కి స్వాగతం. సోమవారం నాడు రాత్రి కురిసిన భారీ వర్షానికి రైతులు నిల్వ చేసుకున్న ధాన్యం పూర్తిగా తడిచి ముద్దవటంతో రైతులు పంట నష్టపోయారని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఉన్న మార్కెట్ యార్డ్ లో తడిచిన ధాన్యాన్ని ఆయన ఎంపీ మన్నె శ్రీనివాస్ రెడ్డితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను నట్టేట ముంచుతోందని, తడిచిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని అధికారులతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ పేరుతో రైతులను మోసం చేసిందని, మద్దతు ధర కల్పించకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆలోచించుకోవాలి. మొన్ననే ఇలా కేసీఆర్ గారిని మనము ఓడగొట్టిన తర్వాత ఇలా రైతుల యొక్క పరిస్థితులు ఏ విధంగా అవుతుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. గతంలో అన్ని రకాలుగా మీకు సహకారం చేసుకుంటా పండించిన పంటను మీ చేనుల కాడికి వచ్చి కొన్న పరిస్థితి, ఇవాళ రోడ్డు మీద వస్తుంది నానబెట్టుకొని నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం. ఇలా పండిన పంటలు కూడా గిట్టుబాటు ధరలు లేవు. ఆ విధంగా ఈరోజు ఇటువంటి సమస్యలన్నీ ఏ విధంగా మనము చూస్తున్నామో ఒకసారి బాగా ఆలోచిస్తున్నాం. కరెంటు లేదు, నీళ్లు లేవు. ఇలా గతంలో వండిన పంటల చారణ పంట కూడా లేదు. ఆ పండించిన పంట కూడా భద్రత లేదు, కొనే కొనేదాకా నమ్మకం లేదు. ఇలా అసలు ఏదైతే కొనుగోలు కేంద్రాలు బంద్ చేసిండ్రు. ఇలా రైతుల యొక్క పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది. గతంలో ఏ విధంగా రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏ విధంగా సమస్యలు ఉండేనో ఈరోజు మళ్ళీ ఆ విధంగా కనిపిస్తున్నది. గతంలో ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం రైతు బంధు ఇచ్చి మన చేనుల దగ్గరికి వచ్చుకొని ఒక స్వర్ణయుగంలాగా రైతులకు ఉంటుండే. ఈరోజు చూడండి ఏ విధంగా సమస్యలు వస్తున్నాయో. అటు రైతు బంధు లేదు, ఏదో అరకొర రైతు బంధు ఇస్తున్నారు. అదేవిధంగా వడ్డను కూడా కొనడం లేదు. ఈ చిన్న కొద్దిపాటి చారణ వంతు పంటను కూడా కొనే ఇది లేదు, మిమ్మల్ని పట్టించుకునే నాతో లేడు. ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎన్నో ప్రాజెక్టులు తయారు చేసి కరెంటు ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, కాలువలు ఇచ్చి ఎంత గొప్పగా ఆదుకున్నాడో ఒక ఆలోచన చేయండి. ఇలా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు టెండర్లైన కాలువలు కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం బంద్ చేసి ఈరోజు ఇటువంటి సమస్యలు సృష్టిస్తున్నది. ఒకవేళ ఈ కాలువలే అయితే మనకి ఈ సమస్యలు రావు. మరి చూడండి, బాగా ఆలోచించుకోండి. ఈరోజు గతంలో ఏ విధంగా ఉంటుండే, రెండు వేల పద్నాలుగు నుంచి మన మొన్న ఇరవై నాలుగు ఇరవై మూడు వరకు పది సంవత్సరాలు ఏ సమస్య లేకుండా కరెంటు విషయంలో కానీ నీళ్ళ విషయంలో కానీ గొప్పగా ఉండే పంటలను ఈరోజు కొని ఈ ఇప్పటిదాకా మనం అందరం ఏ విధంగా బతికినామో ఒక ఆలోచన చేసుకోండి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పట్టించుకున్న నాతుడే లేదు. ఎవ్వరు కానీ మీ ఈ మీ ఇష్టం ఉంటే చేసుకోండి, లేకుంటే ఊరుకోండి అనే పరిస్థితికి వచ్చింది. గతంలో ఉన్న సమస్యలు మళ్ళా సేమ్ పునరావృతం అవుతున్నాయి, చాలా ఇబ్బందుల పాలవుతున్నాయి. ఒక్కసారి బాగా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి.
రైతుగా బతికేటటువంటి మేము ఉన్నప్పుడు మా ప్రభుత్వంలో కరెంటు కానీ నకిలీ విత్తనాలకు విత్తనాలని బంద్ చేయించినాం. పిండి సంచులకు వెనకటికి పోలీస్ స్టేషన్ పిండి సంచులు ఇస్తుంది, పిండి సంచులు వచ్చినాయి, కరెంట్ వచ్చింది, నీళ్ళు వచ్చినాయి, ట్రాక్టర్లు ఇచ్చినాం రైతులకు, వందల వేల ట్రాక్టర్లు ఇచ్చినాం. పండిన పంటకు కూడా గిట్టుబాటు ధర ఉండాలని చెప్పని ఇమ్మీడియట్గా కొని బ్యాంక్ అకౌంట్లో వేసేవాళ్ళం.
కొనుగోలు కేంద్రాలు ఎత్తేసిండ్రు, రైతులు మళ్ళీ ఎప్పటి పరిస్థితి వచ్చింది. అసలు మహబూబ్నగర్లో మా పంట నా కాన్స్టిట్యూన్సీ నా హన్వాడలో పది ఎకరాలు ఇస్తే ఐదు ఎకరాలు ఎండిపోయింది. ఆ ఉన్న ఐదు ఎకరాలు కూడా కిలోమీటర్ల కొద్ది చెర్లకేసి పైప్ లైన్ తీసుకొచ్చి పండించింది. ఇప్పుడు ఈ రైతు మూడు ఎకరాలు ఎండిపోయింది, మూడు ఎకరాలు పండించుకున్నాడు. ఆ మూడు ఎకరాలు తీసుకొచ్చి తొమ్మిది రోజులు అయింది, ఇక ఆరో వచ్చిండు, కొనేటోళ్ళు లేడు. రాత్రి వర్షం వచ్చి తడిచిపోయింది, గుండాకి చచ్చిపోతాడు ఆయన అది కొనపోతే. ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు. కనుక మేము ఒకటే ప్రభుత్వాన్ని దృష్టి తీసుకొస్తున్నాం, ఎక్కడ నానిపోయిన ఓట్లు తీసుకోండి, కొనుగోలు కేంద్రం ఇమ్మీడియట్గా మీరు ఓపెన్ చేయండి, రైతుల ఓట్లు కొనండి, కొని రైతులను కాపాడండి. కొత్త మీరు చేసేది ఏమో సిస్టమ్ ఆ సిటీ ఉంది, కరెంట్ సిస్టమ్ ఉంది, నీళ్ళ సిస్టమ్ ఉంది, అన్నీ ఉన్నాయి. సిస్టాన్ని ముందుకోండి, కనీసం లేనిపోని విశేషాలకు రైతులకు ఇబ్బంది అవుతుంది, మీకు కూడా మంచి పేరు వస్తుంది. సిస్టమ్ యాసిస్ కంటిన్యూ చేస్తే, అరే మేము కొనుగోలు కేంద్రాలు కొంటే కేసీఆర్ పేరు వస్తుందేమో, మరి కొనపోతే ఎంత చెడ్డ పేరు వస్తుంది. రైతుల పరిస్థితి ఏంది? ఎండిపోతాయా? పదేళ్ళు ఎప్పుడు ఎండిపోలేట చేనులు ఎండిపోయా, రైతులు రోడ్ల మీదకి వచ్చి మళ్ళీ ఎప్పటిలాగా మళ్ళీ వచ్చేసి అంతే. చెమట రక్తం కరిగితే పండుతుంది పంట, ఒకటి వండదు. కనుక దయచేసి అధికారులు కానీ, ప్రభుత్వం కానీ, సంబంధించిన అధికారులు కానీ, సంబంధించిన శాఖ మంత్రులు కానీ ఇమ్మీడియట్గా రైతుల ఒడ్లు కొనాలి, తడిసిన ధాన్యాన్ని కొనాలి, ఐదు వందల రూపాయల క్వింటాల్కి ఇచ్చినటువంటి బోనస్ అది ఇవ్వాలి, రైతు బంధు మొత్తానికి ఇవ్వాలి, పాలమూరుని కాపాడాలి, మా మహబూబ్నగర్ జిల్లాను కాపాడాలి. పెండింగ్ ప్రాజెక్టులు కూడా తొందరగా కంప్లీట్ చేస్తే పంటలు పండుతాయి. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కరివెన ఉదండపురం రిజర్వాయర్ అయిపోయినాయి ఎనభై శాతం తొంభై శాతం. కాలువలు తవ్వితే నీళ్ళు తీసుకొచ్చి వదిలితే అయిపోతుంది. చేస్తే చేయాలని చెప్పని రైతులు మీరు ఆధారపడొద్దు, గుండె వలగకండి, లేనిపోని లేనిపో ఆలోచన చేయకండి. మేము ఉంటాం ఖచ్చితంగా, మీ గురించి ఏ దానికైనా సరే సిద్ధం, ఖచ్చితంగా కొనిపిస్తాం, అన్ని రకాలుగా మీకు చేస్తాం.